హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు OraangeWorld Telugu. ఈరోజు మనం InterLink Labs నుంచి వచ్చిన మూడు అత్యంత ముఖ్యమైన పోస్టుల యొక్క సారాంశాన్ని మనం ఒకే వీడియోలో అర్థమయ్యేలా డిస్కస్ చేద్దామండి. కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు అడుగుతున్నారు, చేస్తున్న వాళ్ళు కూడా చాలా మందికి డౌట్ ఉంది. ఏంటంటే ఫ్రీగా డబ్బులు ఎలా ఇస్తారు, అవి నిజంగా మనం క్లెయిమ్ చేసుకోవచ్చా, అవి నిజంగా మన రూపాయలకు మారతాయా, అసలు ఫ్రీగా డబ్బులు ఇస్తే ఈ కంపెనీ ఎలా నిలబడుద్ది, మైనింగ్ చేస్తే వచ్చే డబ్బులు అవి వాటికి విలువ ఉంటుందా అని చాలా రకాలుగా సందేహాలు వెలుబుచ్చుతున్నారు. నిజమే, ఒక కంపెనీ నిలబడాలి అంటే ఆ కంపెనీకి బిజినెస్ ఉండాలి, ఆ కంపెనీ నడవడానికి కావాల్సిన డబ్బులు ఉండాలి. ఇప్పుడు గూగుల్ ఫర్ స్టార్టప్స్ అనేది ఒక రెండు లక్షల డాలర్ల వర్త్ సీడ్ రౌండ్ లోనే ఇన్వెస్ట్ చేసింది. తర్వాత కొంతమంది పార్ట్నర్స్ వచ్చి కొంత ఇన్వెస్ట్ చేశారు. అంటే ఈ డబ్బులతో ఏమవుతుందంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీని ఎస్టాబ్లిష్ చేయడానికి కావాల్సినటువంటి అవసరాలు తీరిపోతాయి. కానీ బిజినెస్ నడపడానికి కూడా డబ్బులు కావాలి. మరి మనం బిజినెస్ పెట్టడానికి ఓ పది లక్షలు కావాలని చెప్పేసి మన దగ్గర కొంత, లోన్లో కొంత, ఓ పది లక్షలు తీసుకొచ్చి బిజినెస్ పెట్టాం అనుకోండి, కానీ రన్ చేయడానికి డబ్బులు లేకపోతే ఆ బిజినెస్ ఫెయిల్ అవుతుంది. Not only business, అది క్రిప్టో కంపెనీ కావచ్చు, కార్పొరేట్ కంపెనీ కావచ్చు, ఏ కంపెనీ అయినా సరే అది నడవాలంటే దానికి రన్నింగ్ క్యాపిటల్ కావాలి. రన్నింగ్ క్యాపిటల్ కొంత మనం వెచ్చించి కంపెనీ నడుపుతున్నప్పుడు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మార్కెట్లో వచ్చే హెచ్చు తగ్గులను బట్టి తట్టుకొని నిలబడాలంటే కొంత రిజర్వ్ ఫండ్ అనేది కావాలి. రిజర్వ్ ఫండ్ ఉన్నట్టయితే ఏ కంపెనీ అయినా సరే మార్కెట్లో ఒడిదొడుకుని తట్టుకొని నిలబడి ముందుకెళ్తా ఉంటుంది. ఆ రిజర్వ్ ఫండ్ని మెయింటైన్ చేయడాన్ని ట్రెజరీ అంటారు. ట్రెజరీ అంటే ప్రాజెక్ట్ యొక్క సేవింగ్స్, ఆస్తులు, రిజర్వ్ ఫండ్ ఇవన్నీ కలిపి ట్రెజరీ అవుతుందండి. ఏ బ్లాక్ చైన్ ప్రాజెక్ట్ అయినా సరే సక్సెస్ అవ్వాలంటే దానికి కూడా ట్రెజరీ అనేది అవసరం. ఈ ట్రెజరీ ఎందుకు అవసరం అవుతుందంటే మార్కెట్ డౌన్ అవగానే ప్రాజెక్ట్ పడిపోకుండా ఈ ట్రెజరీ అనేది కాపాడుతుంది. పార్ట్నర్స్కి ట్రస్ట్ అనేది పెరుగుతుంది. మార్కెట్ ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికి కూడా ట్రెజరీ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి మన దగ్గర డబ్బులు ఉంటాయి కాబట్టి మన యొక్క కంపెనీ యొక్క డెవలప్మెంట్ అనేది ఆగదు. అదేవిధంగా మన యొక్క టోకెన్ వాల్యూ అనేది డెఫినెట్ గా పెరుగుతూ ఉంటుంది. తర్వాత గ్లోబల్ ఎక్స్పాన్షన్ కి అవకాశం ఉంటుంది. మన ఒక్క దేశం అని కాదు, ప్రపంచ దేశాల్లో కూడా మన యొక్క కంపెనీని మనం ఎక్స్పాండ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన క్రిప్టో ప్రపంచంలో వేల్స్ అంటాం, నెంబర్ ఆఫ్ టోకెన్స్ చాలా ఉంటాయి వాళ్ళ దగ్గర. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, కావాలని అమ్మేస్తారు మార్కెట్లో. అమ్మేసినప్పుడు ఏమైంది, మన కంపెనీ పడిపోద్ది. వాళ్ళు కావాలని బై చేస్తారు, ఎందుకంటే మార్కెట్ పడిపోయి డౌన్ ట్రెండ్లో ఉంది కాబట్టి మొత్తం టోకెన్స్ బై చేస్తారు. అంటే ఏమైంది, గుత్తాధిపత్యం వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోద్ది, వాళ్ళ కంపెనీని మ్యానిపులేట్ చేసే అవకాశం ఉంటుంది. సో ట్రెజరీ మెయింటైన్ చేయడం ద్వారా ఇలాంటి మ్యానిపులేషన్స్ని తట్టుకొని నిలబడగలుగుతుంది. తర్వాత ట్రెజరీ మెయింటైన్ చేయడం ద్వారా ఎవరి మీద కూడా ఆధారపడకుండా కంపెనీ ముందుకెళ్తూ ఉంటుంది. ప్రస్తుతం గడ్డు కాలం వచ్చింది, డబ్బులు కావాలి, అప్పుడు మనం ఏం చేయాలి, అప్పు చేయాల్సి వస్తుంది. అంటే వేరే వాళ్ళ మీద ఆధారపడతా ఉన్నాం. అదే ట్రెజరీ మెయింటైన్ చేస్తే ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. అయితే ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నా అంటే మన కంపెనీ కూడా ఫ్యూచర్లో వచ్చే ఒడిదుడుకులను తట్టుకోవడం కోసం తమ యొక్క సొంత ట్రెజరీని మేము మెయింటైన్ చేయాలనుకుంటున్నాము, ట్రెజరీని మెయింటైన్ చేస్తామని చెప్పేసి InterLink Labs చెప్తాను. అంటే మన కంపెనీ ఫ్యూచర్లో పడిపోకుండా నిలబడుతుంది అనడానికి ఇది ఇంకో సంకేతం కాదా అండి? మీరు ఆలోచించండి ఒకసారి. ఇక్కడ ఒక పాయింట్ గమనించండి, ఇప్పటి వరకు టోకెన్స్ అనేవి ఇండివిజువల్స్ దగ్గరే ఉండిపోయినాయి. మనలాంటి యూజర్లు రోజు మైనింగ్ చేసి ఐటీఎల్జీ సంపాదించి ఎకో సిస్టమ్ని బలపరిచాం. మనం ప్రపంచంలో అత్యంత యాక్టివ్ కమ్యూనిటీని బిల్డ్ చేసాం. అయితే InterLink ఏం చెప్తా ఉందంటే retail holders are the foundation of the InterLink అని చెప్తా ఉంది. అంటే మొట్టమొదటి నుంచి కూడా ఇంటర్లింక్ని సపోర్ట్ చేసింది మనలాంటి హ్యూమన్ నోడ్ మైనర్స్ మాత్రమే. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే InterLink అనేది ఒక పూర్తి కొత్త సెకండ్లోకి అడుగు పెట్టబోతోంది. అదే ఏంటంటే ఇన్స్టిట్యూషనల్ ఎరా. అంటే ఏంటంటే ఇప్పటి నుంచి పెద్ద పెద్ద కంపెనీలు InterLink టోకెన్లని తమ ట్రెజరీలో ఉంచుకోబోతున్నాయి. గమనించండి, మరి ఇదేమైనా చిన్న విషయం మీరు చెప్పండి. InterLink token ఇంతవరకు లిస్టింగే అవ్వలేదు, దాని ప్రైస్ ఎంత ఉండొచ్చో తెలియదు. అయినా కానీ కొన్ని కంపెనీస్ తమ ట్రెజరీలో మన InterLink టోకెన్స్ ఉంచుకోవడానికి అంగీకరించాయంటే ఇది చాలా గొప్ప విషయం అండి. మీరు అర్థం చేసుకుంటే కనుక టోకెన్ వాల్యూ ఎంత ఉండొచ్చు, ఎంత పెరగొచ్చు, మన టోకెన్ యొక్క స్టెబిలిటీ ఎంత ఉండొచ్చు అనేది మీరు ఊహించవచ్చు. అంటే ఇది ఖచ్చితంగా InterLink Labs అనేది డ్యామ్ షూర్ సక్సెస్ అయ్యే ప్రాజెక్టు. ఇందులో మొదటి నుంచి ఎవరైతే మైనింగ్ చేసుకుంటున్నారో వీళ్ళందరూ కూడా అదృష్టవంతులేనండి. ఈ ప్రాజెక్ట్ ఖచ్చితంగా అందరికీ మంచి రిజల్ట్స్, మంచి ఫలాలు ఇవ్వబోతుంది అనేది నా యొక్క ఉద్దేశం అండి. పెద్ద పెద్ద కంపెనీలు InterLink టోకెన్స్ని తమ ట్రెజరీలో ఉంచుకోవడాన్ని ఇన్స్టిట్యూషనల్ అడాప్షన్ అంటారండి దీన్ని. అంటే పెద్ద కంపెనీలు, బహుళజాతి కంపెనీలు, financial organizations, payment networks, real world enterprises ఇలాంటి వాళ్ళందరూ ఆ యొక్క టోకెన్స్ని వాళ్ళ యొక్క ట్రెజరీలో ఉంచుకుంటారు. అయితే InterLink Labs ఏం చెప్తుంది అంటే, మీరు ఇక్కడ ఈ పోస్ట్లో గమనించవచ్చు, this is the biggest chapter in our journey అని చెప్తా ఉంది. అంటే మరి ఇప్పటికైనా సరే మరి కొత్తగా చేరేవాళ్ళు కావచ్చు, చేస్తున్న వాళ్ళు కావచ్చు, మీకు ఇప్పటికైనా ఒక నమ్మకం కలిగిందని నేను అనుకుంటున్నా. ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అవడానికి ఇది ఒక బెస్ట్ థింగ్. ఎందుకంటే ఒక అంకుర దశలో ఉన్నటువంటి కంపెనీ యొక్క టోకెన్స్ని మేము పెట్టుకుంటాం అని చెప్తున్నారంటే వాళ్ళకి ఎంత నమ్మకం InterLink Labs మీద ఉంటే వాళ్ళు కొనుక్కోవాలండి. మీరు ఆలోచించండి ఒకసారి. కొనుక్కోవడానికి కాదు, వాళ్ళు ట్రెజరీలో ఉంచుకోవాలనుకుంటున్నారు. ఇప్పటి నుంచి InterLink అనేది కమ్యూనిటీ ప్రాజెక్ట్ కాదు, ఇంకా రాబోయే రోజుల్లో రియల్ వరల్డ్ ఎకనామిక్ సిస్టమ్ కాబోతుంది అనేది నా ఉద్దేశం అండి. ఇది గొప్ప విషయం అండి. ఇప్పటివరకు మనం అర్థం చేసుకుంది ఏంటంటే వేరే కంపెనీలు వాళ్ళ యొక్క ట్రెజరీలో మన యొక్క InterLink Labs యొక్క టోకెన్స్ని ఉంచుకోవడం అనేది చాలా గొప్ప విషయం. సో వాళ్ళు అలా ఉంచుకోవడం ద్వారా మన యొక్క టోకెన్ వాల్యూ పెరుగుతుంది, మన యొక్క టోకెన్ సస్టైన్ అవుద్ది అనేది అనడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. అంటే టోకెన్ యొక్క రేటు కూడా పెరుగుతూ ఉంటుంది. తర్వాత నెంబర్ ఆఫ్ కంపెనీస్ వచ్చి మాకు కావాలి మాకు కావాలని చెప్పి పోటీ పడి కొనుక్కుంటా ఉంటే మన యొక్క ఎకో సిస్టమ్ బలపడుతుంది. తర్వాత ఏమవుతుందండి, ఆల్రెడీ మనం మైనింగ్ చేస్తా ఉన్నాం కాబట్టి మన దగ్గర నెంబర్ ఆఫ్ టోకెన్స్ అందరి దగ్గర ఉంటాయి. అంటే దాని వాల్యూ పెరుగుతూ ఉంటే మనందరికీ అవి పెద్ద అసెట్ కింద మారిపోతాయి. ఇప్పుడు మీరు గమనించండి, ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ మాట్లాడుకుందాం మనం.
ఎక్స్చేంజ్లు మన టోకెన్ లాంచ్ చేయాలి అంటే వాళ్ళకి ఎంత కెపాసిటీ ఉంది, వాళ్ళు రేపు నిజంగానే ఎక్స్చేంజ్లోకి వస్తే నిలబడతారా నిలబడరా, ఫెయిల్ అవుతారా అనే దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు కొన్ని క్రైటీరియాస్ పెడతా ఉంటారు. కానీ ఇక్కడ లిస్ట్ అవ్వకముందే బోలెడన్ని కంపెనీస్ వచ్చేసి వాళ్ళ ట్రెజరీలో InterLink టోకెన్స్ని పెట్టుకుంటున్నారంటే ఆటోమేటిక్గా ఎక్స్చేంజ్కి కూడా నమ్మకం అనేది కలుగుతూ ఉంటుంది. ఎన్నో కంపెనీలు తమ ట్రెజరీలో ఉంచుకోవడం ద్వారా ఇది లిస్టింగ్ అనేది చాలా బలాన్ని చేకూరుస్తుంది. మంచి వాల్యూతో లిస్ట్ అవ్వడానికి కూడా ఇది చాలా హెల్ప్ చేస్తుంది. లిస్టింగ్ డేలో కూడా ప్రైస్ స్టేబుల్గా ఉండే అవకాశం ఉంటుంది. తర్వాత లిక్విడిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, నేనేం చెప్తున్నా అంటే InterLink Labs అనేది ఇప్పుడు కమ్యూనిటీ నుండి ఇన్స్టిట్యూషన్ లెవెల్కి ఎదుగుతోంది, మారబోతోంది. Retail created the community, institution create the economy. Actual economy అనేది ఇప్పుడు ఇన్స్టిట్యూషన్ ద్వారా క్రియేట్ కాబోతా ఉంది. ఆ తర్వాత ఇంకొక గొప్ప విషయం ఏం చెప్తుంది InterLink Labs అంటే పబ్లిక్ InterLink Treasury కంపెనీస్ అని ఒక పోస్ట్లో InterLink Labs చెప్తా ఉంది. InterLink వెబ్సైట్ కూడా మీరు గమనించవచ్చు. ఒకసారి మన వెబ్సైట్లోకి వెళ్ళినట్టు ఇక్కడ కనిపిస్తా ఉంది చూడండి. InterLink వెబ్సైట్లో public Interlink token treasury companies అని చెప్పి ఒక పేజ్ పెట్టారు. బట్ ఇంకా డేటా రాలేదు, తర్వాత ఫ్యూచర్లో యాడ్ చేస్తారు. అది పెట్టారు అంటేనే వాళ్ళ దగ్గర ప్రపోజల్స్ వచ్చినాయని మనం అర్థం చేసుకోవాలండి. ఇక్కడ ఏం చెప్తున్నాడు, American companies, Hong Kong companies, Singapore, U A E దేశాలకు సంబంధించిన కంపెనీస్ వాళ్ళ యొక్క కంపెనీ రిజర్వ్స్లో InterLink టోకెన్స్ పెట్టుకుంటాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ ఈ పోస్టులు ఇక్కడ ఇది కూడా మెన్షన్ చేస్తా ఉన్నారు. We aim to have more treasury companies than even bitcoin. Interlink Labs వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటే ఈ సెంటెన్స్ని కోట్ చేయాలని వాళ్ళు. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో చాలా దేశాలు బిట్ కాయిన్ని ట్రెజరీలో మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు. వీళ్ళు ఏం చెప్తున్నారు, we aim to have more treasury companies than even bitcoin. Bit కాయిన్ని పెట్టుకున్న కంపెనీల కంటే కూడా అంతకంటే ఎక్కువ కంపెనీలు మన యొక్క టోకెన్స్ వాళ్ళ దగ్గర పెట్టుకోవడానికి మా ప్రయత్నం చేస్తాము అని చెప్పడం అనేది చాలా చాలా గొప్ప విషయం అండి. ఈ కంపెనీ రేపు నిలబడి సక్సెస్ అవుతుంది, టోకెన్ సస్టైన్ అవుతుంది అనడానికి ఇంతకంటే కారణాలు ఇంకా అవసరం ఏమి లేదండి. మనందరం ఇప్పుడు InterLink ల్యాబ్స్లో ఎర్లీ స్టేజ్లో ఉన్నాము. ఇది InterLink చరిత్రలోనే గొప్ప మార్పు జరగబోతా ఉంది. ఇంకా InterLink ల్యాబ్స్లో ఎవరైనా జాయిన్ కానట్లయితే మీరు ఇప్పుడే జాయిన్ అయ్యి మైనింగ్ స్టార్ట్ చేయండి. సమయం మించిపోలేదు మిత్రమా. మీరు నా రిఫరల్ కోడ్ వాడినట్లయితే మీకు ఒక థౌజండ్ టోకెన్స్ ఫ్రీగా వస్తాయి మీకు. మీ అందరికి కనుక InterLink Labs ఫ్యూచర్లో సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్ అవుద్దని మీకు నమ్మకం కలిగితే ట్రెజరీ అనే పదాన్ని కామెంట్లో రాయండి. మీకు ఎంతమందికి నమ్మకం ఉందో తెలుసుకుందాం. ఇప్పటికైతే ఇంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.